హాయ్ అండి, welcome back to Nakshatra weavers house. ఇవాళ మనకు పోచంపల్లి మర్సెస్ డబుల్ నేత శారీస్ చూపిస్తున్నాను. ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అంటే మోర్ కలెక్షన్ వచ్చింది. తర్వాత లాస్ట్ వీడియో మనము కలెక్షన్ చూపించాము, ఇప్పుడు కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను. కొత్త డిజైన్స్ వచ్చాయి, exclusive designer sarees and colour combinations కూడా వచ్చాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. This is mehndi green with orange colour combination. Saree వచ్చేసి పళ్ళు వచ్చేసి ఈ డిజైన్ పళ్ళు, టోటల్లీ శారీ బాడీ వచ్చేసి ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ash and black combination, ash and black waves design. ఈ శారీ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం చూడండి. నక్షత్ర వీవర్స్ హౌస్ ఇన్స్టాని అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా ఇన్స్టాని కూడా మీరు. ఈ శారీ వచ్చేసి మధ్యలో మనకు డాట్స్ వస్తున్నాయి, బార్డర్ వచ్చి బ్లాక్, యాష్ విత్ బ్లాక్ కుండల నుంచి వస్తుంది. ఇందులో మనం త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్స్ మనం చేసాము. మధ్యలో మాత్రం వచ్చేసి యాష్ కలరు, బార్డర్ వచ్చి చేంజ్ అవుతుంటది. ఇది ఒక శారీ. తర్వాత వచ్చేసి యాష్ అండ్ బ్లాక్ కాంబినేషన్, అది ఇది ash and parrot green colour combination. And next వచ్చేసి ash and mustard yellow colour combination. మనకు ఇట్లా త్రీ టైప్స్ చేసాము ఈ మోడల్లో. తర్వాత వచ్చేసి మనకు border green with red colour combination, మంచి colour combination, dark and dark colour combination. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu and totally saree body. Onion pink, self colour onion pink. ఇది మంచి డిజైనర్ పీస్. మధ్యలో వచ్చేసి కూడా మనకు ఈ డిజైన్ వచ్చి కూడా కొత్త డిజైన్, బార్డర్ కూడా కొత్త డిజైన్, లైన్స్ వస్తే స్ట్రైప్స్ టైప్. మనం శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. This is పళ్ళు కూడా మనం డిజైనర్ చేస్తాము, స్ట్రైప్స్ డిజైన్ మోడల్ ఇచ్చాము. టోటల్లీ శారీ బాడీ వచ్చేసి మనకు ఫుల్ శారీ బాడీ. అండ్ ఇందులో కూడా మనం త్రీ కలర్ చేస్తాము. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. అది ఆనియన్ పింక్, ఇది ఫేషియల్ కలర్స్ టోటల్లీ వచ్చేసి ఆరెంజ్ కూడా colour combination, light orange facial colour చేసాము. ఇందులో శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu, totally saree body. And next వచ్చేసి మనకు మంచి ఫేషియల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఈ ఈ శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి ఒకసారి. This is పళ్ళు, పళ్ళు కూడా స్ట్రైప్స్ ఇచ్చాము. And saree totally saree body మంచి కలర్ కాంబినేషన్, ఫేషియల్ కలర్.
మనకు వచ్చేసి onion pink with black colour combination. ఈ సారీ కూడా మీకు ఓపెన్ చేస్తున్నా చూడండి ఒకసారి. మంచి కలర్ కాంబినేషన్, మంచి ఈ సారీ సూపర్ కలెక్షన్ వచ్చాయి అండ్ డిజైన్స్ బాగున్నాయి. This is pallu, this is blouse total. And వచ్చేసి ash with red colour combination, big border. మనకి ఈ శారీలో మాత్రం కింద వచ్చేసి మనకు పికాక్స్ డిజైన్ వస్తుంది. ఒకసారి చూడండి. This is pallu, totally sari body. మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైనర్ పీస్ అండి ఇది. అండ్ మనకు ఎల్లో విత్ బ్లూ, మంచి కలర్ కాంబినేషన్, ఇక్కడ కంబోడియా డిజైన్ వచ్చిందండి ఈ ఈ పీస్ లో మాత్రం. ఒకసారి శారీ ఓపెన్ చేసిన చూడండి. అన్ని శారీస్ కూడా మనకు టూ టూ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకు డబుల్ డబుల్ ఆర్డర్స్ వచ్చినా no problem. This is pallu, totally sari body. And red and black colour combination, మంచి ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. శారీ కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ లో కూడా మన బ్లాక్ లో కూడా డిజైన్ వచ్చింది. This is పళ్ళు, పళ్ళు కూడా మంచి కొత్త డిజైనర్స్ పళ్ళు ఇచ్చారు. Totally sari body and tri colour combination లో డిజైన్స్. యాక్చువల్ గా white and orange with black, ఇందులో కూడా మనకు త్రీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఒకసారి చూపిస్తా చూడండి. This is pallu, totally sari body. మీరు ఎవరైనా సరే మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్ కాంబినేషన్. సో మనం ఏ స్కిప్ చేసినా మధ్యలో డిస్క్రిప్షన్స్ కానీ శారీ ఏ డిజైన్ వచ్చినది కూడా మీకు మీరు మిస్సింగ్ అవుతారు. సో ఏ ఎలాంటి స్కిప్ చేయకుండా చూడండి. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది nine two nine five eight five two eight five two. ఆ నెంబర్కి మీరు పింగ్ చేసినట్టయితే ఈ వీడియోలో చూస్తున్న మీకు ఏ శారీ కావాలన్నా ఆ శారీ యొక్క స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ ద్వారా పంపినట్లయితే మీకు ఆ శారీ అవైలబుల్ ఉందా లేదా, మేము షిప్ చేస్తామా లేదా, మీకు డీటెయిల్స్ మొత్తం మీకు వాట్సాప్ ద్వారా మేము చేయడం జరుగుతుంది. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టయితే మీ ఇంటికే శారీ వస్తుంది. విత్ ఇన్ టూ డేస్లో తెలంగాణ, ఏపీ ఎక్కడికైనా మేము షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మీకు డెలివరీ ఉంటుంది, టూ డేస్లో డెలివరీ ఉంటుంది. శారీ చూపిస్తే ఇందులో మీకు చెప్పాను కదా త్రీ కలర్ కాంబినేషన్స్ అని. వచ్చేసి మధ్యలో వైట్, ఎల్లో, బ్లాక్. ఇక్కడనేమో మనకి ఈ శారీలేమో వైట్, ఆరెంజ్, బ్లాక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు white, sky blue, black. And next వచ్చేసి white, mustard yellow and black. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, మంచి డిజైనర్ పీస్లు వచ్చాయి. ఒక్కొక్కటి త్రీ కలర్ కాంబినేషన్ వచ్చాయి మనకు. దీంట్లో కూడా మనము సూటబుల్ ఏ శారీకి ఆ శారీకి సూటబుల్ అయ్యే బ్లౌజ్ మేము చేసిస్తాము. సో మనకు ఆ బ్లౌజ్ కావాలన్నా కూడా మీకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ బ్లాక్ అండ్ వైట్, ఇది డబుల్ బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
Totally sari body ఇది టూ సైడ్ డిజైన్ వస్తుంది, మధ్యలో వచ్చి వేవ్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి designer piece, white and blue, మధ్యలో వచ్చేసి స్ట్రైప్ డిజైన్, క్రాస్ డిజైన్ వచ్చింది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu, totally sari body. And వచ్చేసి మనకు హ్యాష్ లో పింక్ కలర్ కాంబినేషన్ లో డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి ఈతాక్ డిజైన్ అంటాము. ఇది ఒక డిజైనర్ పీస్. యాక్చువల్ గా మనం ఇక్కడ రాజ్కోట్ పటంలో డబుల్ నేతలో పట్టులో చేస్తాము ఈ కాన్సెప్ట్. ఈసారి మాత్రం మనం కాటన్ లో కూడా మస్తు కాటన్ కూడా చేయడం జరిగింది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది ఒకటే పీస్ అండి, ఇందులో కలర్స్ ఇంకా రాలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు దీంట్లో కలర్స్ చూపిస్తాము. This is pallu, totally sari body. And next వచ్చేసి మనకు ఇది కూడా ట్రై కలర్స్ డిజైన్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్. అండ్ డిజైన్ కూడా చాలా చక్కగా డిజైనర్గా వెరైటీగా ఉంది. ఒకసారి చూపిస్తాను, సారీ బాడీ చూపిస్తాను చూడండి. పైన వచ్చి పింక్, మిడిల్ పార్ట్ వచ్చి వైట్, బార్డర్ వచ్చేసి మీకు స్కై బ్లూ. మంచి డిజైనర్ పీస్, ఫస్ట్ పీస్. ఈ డిజైన్ వచ్చేసి మన కాటన్ లో ఇంతవరకు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తాము. ఒకసారి శారీ టోటల్ గా మేము వీడియోలో చూపించడం జరుగుతుంది, మీరు ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి parrot green with black colour combination, మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా వచ్చేసి మనకు ఒకటే కలర్ కాంబినేషన్ చేస్తాం ఈ డిజైన్ లో. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu, totally sari body. And వచ్చేసి black and mustard yellow, full all over design with mustard yellow colour and small border, two side design వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow with white and blue colour combination. ఇది ఇది కూడా త్రీ కలర్ కాంబినేషన్స్. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu, totally sari body, చాలా బాగుంది శారీ కూడా. ఇంకా మోర్ వీడియోస్ కోసం Nakshatra weavers house YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you everyone.